హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మన ఆడవాళ్ళందరికీ ఎంతో ఇష్టమైన మాసం శ్రావణ మాసం ఇంకొద్ది రోజుల్లో రాబోతుంది కదండి. శ్రావణ మాసం అనగానే మనందరికీ గుర్తొచ్చేది వరలక్ష్మి అమ్మవారు. శ్రావణ మాసం నాలుగైదు వారాల్లో ఏదో ఒక వారం మనం వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం కదండి. అయితే చాలామందికి అమ్మవారిని చక్కగా అందంగా అలంకరించుకోవాలి అని ఉంటుంది. సింగిల్ బ్లౌజ్ పీస్తో అమ్మవారికి చక్కగా ఈ విధంగా చీర ఏ విధంగా కట్టాలి, అమ్మవారిని సింపుల్గా ఏ విధంగా అందంగా అలంకరించుకోవాలో ఈరోజు వీడియోలో చూపిస్తాను. వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి.
అమ్మవారికి కట్టడం కోసం మనం తీసుకునే బ్లౌజ్ పీసు కొంచెం కలర్ఫుల్గా ఉండేలాగా చూసుకోండి. ఈ విధంగా పింక్ కానీ, రెడ్ కానీ, గ్రీన్ కానీ, కొంచెం పట్టు టైప్లో ఉండే బెనారస్ బ్లౌజ్ పీసెస్ ఈ మధ్యకాలంలో బాగా వస్తున్నాయి కదండి. అటువంటి బ్లౌజ్ పీసెస్ని తీసుకోండి. మనం వరలక్ష్మి వ్రతానికి ఎలాగూ శారీ అలాగే బ్లౌజు తీసుకుంటాం కదండి. తీసుకునే బ్లౌజ్ పీస్ని ఈ విధంగా కొంచెం కలర్ఫుల్గా మంచి అందంగా కనిపించే బ్లౌజ్ పీస్ని తీసుకోండి. మనం తీసుకున్న బ్లౌజ్ పీస్ని ఈ విధంగా చిన్నగా కుర్చీలు పెట్టుకుని రావాలి, అంటే ప్లీట్స్ పెట్టుకోవాలి. మనం ఎంత సన్నగా అయితే ఈ ప్లీట్స్ని పెట్టుకుంటామో అంత అందంగా మనకి అమ్మవారు కనిపిస్తారనమాట. కుర్చీలన్నీ కూడా కింద బాగా నీట్గా బుట్టలాగా వస్తాయన్నమాట. చాలా చిన్నగా ఈ విధంగా మనం కుర్చీలు పెట్టుకోవాలి. కొత్త బ్లౌజ్ పీసెస్ అందులోనూ ఈ విధంగా అంచున్న బెనారస్ బ్లౌజ్ పీసెస్ ఇవన్నీ కూడా కొంచెం రఫ్గా ఉంటాయి కదండి. ఈ విధంగా ఒక్కొక్కసారి ప్లీట్స్ రాకపోవచ్చు. అటువంటప్పుడు ఏం చేస్తారంటే నాలుగైదు ప్లీట్స్ పెట్టుకున్న తర్వాత అక్కడ క్లిప్ కానీ లేదంటే పిన్ కానీ పెట్టేసుకోండి. మళ్ళీ నాలుగైదు ప్లీట్స్ పెట్టుకున్న తర్వాత మళ్ళీ క్లిప్ పెట్టుకొని అలా నీట్గా అయితే ఈ విధంగా కుర్చీలు వచ్చేలాగా పెట్టుకోండి. ఈ విధంగా ప్లీట్స్ పెట్టుకున్న తర్వాత మధ్యలోకి ఫోల్డ్ చేసి ఆ కుర్చీలు అవి ఊడిపోకుండా నీట్గా ఉండడం కోసం మధ్యలో ఒక పిన్ పెట్టేసుకోండి. సేఫ్టీ పిన్ కానీ లేదంటే క్లిప్ కానీ పెట్టుకోండి. ఇప్పుడు అమ్మవారిని పెట్టుకోవడం కోసం, అలంకరించడం కోసం ఒక చిన్న టీపాయ్ కానీ లేదంటే ఈ విధంగా ఒక స్టూల్ కానీ తీసుకుని దానిపైన ఒక మంచి క్లాత్ అయితే వేసుకోండి. ఇప్పుడు మీ దగ్గర రెండు చెంబులు ఉంటే గనక ఒక చెంబు పైన ఇంకోటి పెట్టుకోవచ్చు. రెండు చెంబులు లేకపోతే గనక ఇంట్లో మనం పాలు కాచుకునే గిన్నె ఏదైనా ఉంటుంది కదండి, ఆ గిన్నెలో ఈ విధంగా ఫుల్గా బియ్యం వేసేసి ఇప్పుడు దీనిపైన మనం కలసం పెట్టుకునే చెంబు అంటే ఈ విధంగా రాగి చెంబు కానీ ఇత్తడి చెంబు కానీ లేదంటే వెండి చెంబు కానీ పెట్టుకుని ఆ చెంబుకి ఈ విధంగా ఒక చిన్న కర్ర కానీ లేదంటే ఒక స్కేల్ కానీ కట్టుకోండి. ఈ పైన పెట్టుకునే చెంబులో కూడా మనం వాటర్ కానీ లేదంటే బియ్యంతో కానీ నింపుకోవాలి. మనం కింద పెట్టుకునే గిన్నె మరీ అంత వెడల్పు మూతుండే గిన్నె కాకుండా కొంచెం పైన మనకి చెంబు అమరే విధంగా చిన్న మూతున్న గిన్నె అయితే ఇంకా బాగుంటుందండి, చెంబు అయితే ఇంకా బాగుంటుంది. సో నా దగ్గర అది అవైలబుల్ లేక ఆ స్టీల్ గిన్నె పెట్టాను కదా. మీకు పైన ఆ చెంబు ఏమైనా కదులుతుంది అనిపిస్తే కనుక చుట్టూ కూడా మీరు ఏమైనా ప్లాస్టర్లు వేసుకోవచ్చు కదలకుండా. ఇంక ఇప్పుడు మనం ప్లీట్స్ పెట్టుకున్న ఈ బ్లౌజ్ పీస్ ఉంది కదండి, ఆ బ్లౌజ్ పీస్ని ఈ విధంగా పెట్టుకుని ఆ కుచ్చిళ్ళన్నీ కూడా నీట్గా వచ్చేలాగా ఈ విధంగా సర్దుకున్న తర్వాత మధ్యలో ఈ విధంగా ఒక చిన్న థ్రెడ్ కానీ, లేదంటే మీ దగ్గర ఏమైనా లేస్ లాంటిది అవైలబుల్ ఉంటే కనుక లేస్తో కానీ, లేదంటే నా దగ్గర ఇక్కడ ఒక చిన్న గోల్డ్ చైన్ లాగా ఉందండి, ఆ చైన్తో ఇక్కడ మధ్యలో ఈ విధంగా కట్టేస్తున్నాను. కుచ్చిళ్ళన్నీ నీట్గా వచ్చేలాగా సర్దుకుని కట్టుకోండి. లోపల లైటింగ్ కొంచెం తక్కువగా ఉన్నట్టుంది కదండి, అందుకని కొంచెం లైటింగ్ ఎక్కువ ఉన్న విండో దగ్గరికి అయితే వచ్చేసాను. మనం థ్రెడ్తో కానీ లేస్తో కానీ లేదంటే ఈ విధంగా చైన్తో కానీ మధ్యలో కట్టుకున్న తర్వాత ఈ విధంగా కుచ్చులన్నీ కూడా ఒక్కసారి నీట్గా సర్దుకోండి. మధ్యలో మీరు మీ దగ్గర ఒక చిన్న వడ్డానం లాంటిది ఏమైనా అవైలబుల్ ఉంటే కనుక పెట్టుకోండి. ఇప్పుడు అమ్మవారిని మీరు ఏ విధంగా అయితే అలంకరించాలనుకుంటున్నారో, ఏమి నగలు పెట్టాలనుకుంటున్నారో అన్నీ కూడా ఈ విధంగా చక్కగా పెట్టుకోండి. వన్ గ్రామ్ గోల్డ్ కానివ్వండి, లేదంటే గోల్డ్ కానీ, లేదంటే మీ దగ్గర ఏమైనా పూసల దండలు ఇటువంటివి ఏమైనా ఉంటే కనుక సో అవన్నీ కూడా అమ్మవారికి ఈ విధంగా చక్కగా అలంకరించుకోండి. మనం బ్లౌజ్ పీస్తో చిన్నగానే అమ్మవారిని సింపుల్గా అలంకరించుకున్నాం కాబట్టి ఒక నెక్లెస్ ఒక హారం ఉంటే సరిపోతుంది, లేదంటే ఒక చిన్న నెక్లెస్ ఉన్నా కూడా సరిపోతుంది. ఈ విధంగా నగలు అలంకరించుకున్న తర్వాత ఇప్పుడు మనం అమ్మవారి ముఖ ప్రతిమని పెట్టుకోవాలి. నా దగ్గర సిల్వర్ అమ్మవారి ముఖ ప్రతిమ ఉందండి. ఇప్పుడు మార్కెట్లో మనకి చాలా రకాల అమ్మవారి ముఖ ప్రతిమలు దొరుకుతున్నాయి కదండి. చెక్కతో చేసినవి, వెండివి, రాగివి ఇలా దొరుకుతున్నాయి కదా. ఆన్లైన్లో కూడా చాలా ఈజీగా అవైలబుల్ ఉంటాయండి. మీకు నచ్చిన ముఖ ప్రతిమ అయితే మీరు తీసుకోవచ్చు, లేదంటే మీరు కొబ్బరికాయకి కూడా అలంకరణ చేసుకుని పెట్టుకోవచ్చండి. ఇప్పుడు ఆ చెంబు పైన మీకు కలసం పెట్టుకునే ఆనవాయితీ ఉంటే గనక చక్కగా కొబ్బరికాయకి పసుపు రాసేసి బొట్లు పెట్టుకొని పైన మనం బ్లౌజ్ పీస్ కూడా పెట్టేసుకోవాలి. కలసం కలసానికి పైన మనం కొబ్బరికాయ పెట్టుకొని బ్లౌజ్ పీస్ పెట్టుకుంటాం కదండి, అదేవిధంగా బ్లౌజ్ పీసు పెట్టేసుకుని ఫ్రంట్ సైడ్లో మీరు అమ్మవారి ప్రతిమని పెట్టుకోవాలి. లేదు మీకు కలసం పెట్టుకునే ఆనవాయితీ లేకపోతే గనక ఈ విధంగా నేను న్యూస్ పేపర్స్ని కొబ్బరికాయ షేప్ వచ్చేలాగా చుట్టేసి పైన సిల్వర్ ఫాయిల్ పెట్టానండి. ఇప్పుడు దీన్ని మనం పైన పెట్టుకున్న చెంబు పైన కొబ్బరికాయలాగా పెట్టుకొని ఈ ఫ్రంట్ సైడ్లో మనం అమ్మవారి ముఖ ప్రతిమని పెట్టుకోవాలి. కలసం పెట్టుకునే ఆనవాయితీ లేని వారికి అమ్మవారిని చక్కగా అందంగా అలంకరించుకోవాలనే ఆశ ఉంటే గనక ఈ విధంగా మీరు అలంకరించుకోవచ్చు. కలసం పెట్టుకునే వారైనా సరే అమ్మవారిని ఈ విధంగా అలంకరించుకున్న తర్వాత అమ్మవారి ముందు మీరు కలసం పెట్టుకోవచ్చు. ఈ విధంగా అమ్మవారి ముఖ ప్రతిమ పెట్టుకున్న తర్వాత రకరకాల పూలదండలతో మీరు అమ్మవారిని అలంకరించుకోవచ్చండి. ఈ విధంగా ఆర్టిఫిషియల్ పువ్వులు కాకుండా స్వచ్ఛమైన అందమైన పూలదండలతో అమ్మవారిని అలంకరిస్తే అమ్మవారి నిజంగానే మన ఇంటికి వచ్చారా అన్నట్టు ఇల్లంతా కూడా లక్ష్మీ కళ ఉట్టిపడుతూ ఉంటుంది.
సింగిల్ బ్లౌజ్ పీస్తో చాలా ఈజీగా, చాలా సింపుల్గా అమ్మవారిని చాలా అందంగా ఈ విధంగా మనం అలంకరించుకోవచ్చండి. ఈ వీడియో మీ అందరికీ చాలా యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి వెళ్ళడం, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం కూడా అస్సలు మర్చిపోవద్దండి. Thanks for watching. Bye.